మంగళవారానికి సంబంధించి మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. మంగళవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మంగళవారం సో రాష్ట్రంలో తీవ్రమైన మంచు తుఫాను పడే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. అంటే మంచు అంతా కూడా కప్పైపోతుంది అనమాట. విపరీతమైన మంచు అయితే ఉంటుందని, విపరీతమైన చలి అయితే ఉంటుందని, ఈ చలి తీవ్రత కారణంగా వర్షాలు పడే అవకాశాలు లేవని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు అల్పపీడనం అయితే కొనసాగుతోంది బంగాళాఖాతంలోని. అయితే చలి మనకి మంగళవారం విపరీతమైన చలి అయితే ఉంటుంది. ఈ చలి కారణంతో ఎట్టి పరిస్థితుల్లో మనకి ఆకాశం అయితే సో ఉదయం అయితే మేకాశం మేఘావృతమై ఉంటుంది, కానీ ఎండలు అయితే కాస్తాయని చెప్తున్నారు. తుఫాను ప్రభావం అనేది ఇంకా కొంతవరకు టైం పట్టే అవకాశం అయితే ఉందన్నమాట ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చేరుకోవడానికి, తీరం చేరుకోవడానికి. ఈ నేపథ్యంలో ఫుల్గా చలి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. మంగళవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన చలి అయితే ఉంటుందని, సో ఉదయం పది గంటల వరకు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు కొన్ని ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో అయితేనే. సో తర్వాత అయితే ఎండ కాస్తా అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. వర్షాలు అయితే ఎక్కడ ఉండవని చెప్పేసి క్లియర్గా అయితే వెదర్ రిపోర్ట్లో అయితే మనకు అప్డేట్ అయితే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.